గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరికీ హ్యాపీ సండే అండి. నేనైతే చిన్న చిన్న వాటికి కూడా ఆనందపడిపోతూ ఉంటానన్నమాట. ఏందక్క అంటారా? ఇక్కడ చూస్తున్నారు కదండి, ఐరన్ది దోశ రేకైతే తీసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కాకపోతే ఈ రోజేనమాట దోశలు వేయడం ఎలా వస్తుందా ఏందని చెప్పి ఇంకా కంగారు కంగారుగా ఉంది. దోశల్లోకి ఏందనుకుంటున్నారు? మేక కాళ్ళండి, అదే పాయ అంటారు కదా, మటన్ సూపు, మేక కాళ్ళ పులుసు అయితే పెట్టాను అనమాట. ఇంకా ఫస్ట్ దోశ అయితే రాలేదనమాట. ఇంకా రెండో దోశ ఎలా వస్తుందా ఏందని టెన్షన్ టెన్షన్తో వేశాను. దోశలు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఫస్ట్లో ఒకసారి తీసుకున్నాను అనమాట. రేకు పలసనగా ఉండేసరికి ఇంక దోశలు అయితే రాలేదు. ఈసారి మందంగా ఉండే దోశ రేకు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా చక్కగా వచ్చే దోశలు అయితే మటుకు ఫుల్ హ్యాపీ అనమాట. నేనేం ఉండదండి, చిన్న చిన్నోటికి కూడా ఆనందపడిపోతూ ఉంటాను. ఒకటి పదిసార్లు చెప్తా ఉంటాను. మా లడ్డుగాడికి చెప్తుంటామా, నువ్వు ఆనందపడింది చాలు, మా కడుపులో ఆకలి అవుతుంది, మా నువ్వు వేసిస్తే మేము తింటామ్మా అని చెప్పి ఇంక ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంకా చెక్క చెక్క రెండు దోశలు పోసేసి మళ్ళీ అడ్డుగాడికి అయితే పెట్టేస్తున్నానండి. సూపర్ అంటే సూపర్ అనమాట. దోశ పాయ అనమాట, సూపర్గా ఉంది.